గియాల మా దగ్గర బోడుప్పల్ల బోనాల పండుగ జాతర సాగుతుంది. ఈ జాతరల ఇప్పుడున్న ఇక్కడి వాతావరణంలో ఎట్లున్నదనంటే, రోడ్లు కనబడకుండా, దుకాన్లు కనబడకుండా మొత్తం ఫ్లెక్సీలతోటి నిండిపోయింది. మొత్తం ఫ్లెక్సీలే, మామూలుగా లేదు ఫ్లెక్సీలు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్లెక్సీలు కట్టుకొని వాళ్ళను వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. అయితే ఈ ఫ్లెక్సీలను చూసినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఒకప్పుడు పండుగ వస్తే అది ఏ పండుగ అయినా కానీ యాప కొమ్మలు, మామిడి కొమ్మలు ఇంటికి తోరణాలుగా కనబడేటివి. గుళ్ళెంబటి గుళ్ళకాడ కూడా అవే ఎక్కువగా కనబడేటివి. కానీ ఇప్పుడు వాటి స్థానాన్ని ఈ ఫ్లెక్సీలు ఆక్రమించినాయి అని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూడు బా, రోడ్డు మీద ఏ గల్లీకి పోయినా, ఏ రోడ్డుకు పోయినా రౌండ్ ఫ్లెక్సీలు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, పెద్ద పెద్ద కట్అవుట్లు. వామ్మో వామ్మో వామ్మో! ఒక్కొక్క దాంట్లో 10 10, 20 20, 30 30 ఫోటోలు, నిలువెత్తు ఫ్లెక్సీలు పెట్టి మామూలుగా ప్రచారం చేసుకుంటలేరు. అయితే ఇది చూస్తే అర్థమైన విషయం ఏంటంటే, ఇప్పుడున్న తరానికి, ఇప్పుడున్న పిల్లలకు ఒకవేళ భవిష్యత్తులో ప్రభుత్వాలు కానీ లేకపోతే కోర్టులు కానీ ఇది పర్యావరణానికి హాని కలిగిస్తుంది కాబట్టి ఈ ఫ్లెక్సీలు బంద్ చేయాలి, ఫ్లెక్సీలు కట్టొద్దు, ఫ్లెక్సీలు వాడొద్దు అని ఆర్డర్ పాస్ చేసింది అనుకో, ఇవి బంద్ అయిపోతాయి. ఆల్రెడీ మధ్యలో కొన్ని కొన్ని ప్రభుత్వాలు బ్యాన్ చేసినాయి, అయినా మళ్ళీ నడుస్తూనే ఉన్నాయి. ఒకవేళ అనుకుందాం బ్యాన్ చేసినాయి అనుకో, ఇప్పుడున్న తరంలో పిల్లలకు అరే ఫ్లెక్సీలు కడితేనే పండుగ కదా అనే మైండ్లో ఫిక్స్ అయిపోయేటట్టుగా ఫ్లెక్సీలు వెలుస్తూ ఉన్నాయి ప్రతి గలీలా, ప్రతి వాడల, ప్రతి రోడ్డుకు కూడా. అంత ఘోరంగా పబ్లిసిటీ చేసుకుంటున్నారు. ఒకరికొకరు, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ప్రతి ఒక్కడు ఫ్లెక్సీ. ఇక ఫ్లెక్సీల గురించి చెప్పాలంటే నా ఫోటో బాగుపడ్డదా, నీ ఫోటో బాగుపడ్డదా అని ఇదొకటి. మళ్ళా ఈ ఫ్లెక్సీలు కట్టుకుంటారు కదా, కట్టుకున్న తర్వాత మళ్ళీ గొడవ స్టార్ట్ అవుతుంది. నా ఫోటో పైన ఎందుకు వేసినావు, నా ఫోటో కింద ఎందుకు వేసినావు, నేను ఇంకంటే పక్క కింద చిన్నోన్నా, గీవిని నా పక్కకి వేస్తావా ఈ వీడెవడు నా పక్కకేస్తావా? అసలు నా పదవి ఏంది? నేనేంది? ఇదొక గొడవ స్టార్ట్ అవుతుంది. ఈ గొడవ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఏం చేసుకుంటారు, కొంతమంది ఫ్లెక్సీలు చింపుకుంటారు. చింపుకొని ఆయన ఫోటో మందం పోసుకొని పోయిన సందర్భాలు కూడా అనేకం ఉంటాయి. ఫ్లెక్సీల గొడవలతోటి పోలీస్ స్టేషన్లకు, జైళ్ళ చుట్టూ, కోర్టుకు వెళ్ళిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితులల్లో పండుగ అనంటే ఫ్లెక్సీలు కడితేనే పండుగ అనేటట్టుగా ఇప్పుడున్న సమాజం ఉంది. రాజకీయ నాయకులు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా గట్లనే పాడయ్యారు. మామూలుగా లేవు. అబ్బా అబ్బా అబ్బా, ఎక్కడ పోయినా ఫ్లెక్సీలే. రోడ్డుకు అడ్డంగా కూడా కట్టిండ్రు కొందరు కొందరు అయితే. గట్లున్నది. ఇక బోనాల పండుగ వచ్చింది, ఇక మైకులు అయితే మోగుతున్నాయి, మైకులలో పాటలు అయితే వస్తున్నాయి. ఇక సాయంత్రం కాగానే పలారం బండ్లు, దానికి ఒక డీజే పెడతారు, లైటింగ్ పెడతారు. ఇక ధూమ్ ధామ్, ఇక ధూమ్ ధామ్ ఎగురుతారు. ఏందో కొంచెం గొడవ అవుతుంది, మళ్ళీ తెల్లారంగా పెద్ద మనుషులలో కూర్చునుడు, ఇంకా గొడవ ఎక్కువైతే పోలీస్ స్టేషన్లకు పోవుడు. ఇక ఇదే జరుగుతుంది. ఈ పండుగలేమో కానీ ఈ ఫ్లెక్సీల గొడవలు, ఈ డీజే గొడవలు ఇవే ఎక్కువ నడుస్తున్నాయి ప్రస్తుత కాలంలో. మరి నిజంగా నేను మాట్లాడిన మాటలు నిజమేనా కాదా అనేది ఒకసారి మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.